నమస్తే అండి. ఈరోజు నేను కట్ పొంగల్ చట్నీ చేసి చూపించబోతున్నాను. ఇది అందరికీ తెలిసిన వంట అయినప్పటికీ నేను చేసే పద్ధతి ఏంటనేది చూపిస్తాను. చూడండి, కావలసిన పదార్థాలు: ఒక గ్లాసు పెసరపప్పు, రెండు గ్లాసుల బియ్యము, సగం గ్లాసు నెయ్యి. నెయ్యి మన అవసరాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువ వాడుకోవచ్చు. జీడిపప్పులు, అల్లం ముక్క, జీలకర్ర, మిరియాలు, ఇంగువ, కరివేపాకు. ఇవి మనకి పొంగల్కి కావలసిన పదార్థాలు. నేనేం చేస్తానంటే వీటన్నింటిని కలిపేసి కడిగి ఒక అర్ధ స్పూన్ ఉప్పేసి కుక్కర్లో విజిల్ కొట్టేస్తానండి. చూడండి, ఎసరు ఎట్లా వేసుకోవాలంటే మనం ఈ గ్లాస్తో మొత్తం మూడు తీసుకున్నాం, బియ్యం రెండు, ఒకటి పెసరపప్పు. నేను ఒకటికి మూడు వేస్తాను, అంటే తొమ్మిది వేయాలి. నేను పెద్ద గ్లాస్తో కొలత చూసుకుంటాను. ఒకటి, రెండు, మూడు. సో ఈ విధంగా ఇది పెద్ద గ్లాసు, ఈ విధంగా మూడు గ్లాసులు నేను కుక్కర్లో వేస్తాను. చూడండి, ఆడే ఉండొస్తా.
మన అవుట్ఫిట్స్కి ప్రతి దానికి వాచ్
చూడండి, ఇటువంటి గ్లాస్తో మూడు గ్లాసులు వేసి బియ్యం కడిగి పెట్టుకున్నాను. బియ్యం బేడలు వేసేస్తాను. దీంట్లో నేను కొంచెమే ఉప్పు వేసేది, ఎక్కువ వేయను. పసుపు ఏమే కానీ వేయను అసలు. జస్ట్ మూడుకు మూడు నీళ్ళు, తొమ్మిది గ్లాసులు నీళ్ళు వేసి బియ్యము బేడలు అర్ధ స్పూన్ ఉప్పు వేసేసినాను. ఇది అయ్యేలోపు మనం పచ్చడికి కావాల్సిన, చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందామండి. చెనక్కాయతనాలు, అదే పల్లీలు, గ్రౌండ్ నట్స్, చెనక్కాయతనాలు, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి కాస్త చక్కెర, అల్లం, ఇంకా జీలకర్ర అవంతా ఏం వేయను. ఇవన్నీ వేపుకొని మిక్సీ కొట్టేసుకుందాం. చూడండి, ఇటు పక్క నేను పచ్చడికి కావాల్సినవన్నీ వేయించుకుంటాను. ఫస్ట్ చెనక్కాయతనాలు వేసుకుందాం.
చూడండి, చెనక్కాయ విత్తనాలు వేగిపోయినాయి. ఇప్పుడు నేనేం చేస్తానంటే వీటిని ఆ కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఆ అల్లము గోళంలో వేసేసి ఒక్క రెండు చుక్కల నూనె
నేను తాగింటే నీకు తెలిసింది. తాగమంటే ఏడ తాగినా?
వేసి ఒక్కసారి కలబెట్టి నేను మూత మూసేస్తాను. పచ్చిమిరపకాయలు పేలుతాయి కదా, ఒక్కసారి అట్లా కలబెట్టి మూత వేసి టూ మినిట్స్ అయిపోయింది. చూడండి, బాగా వేగిపోయినాయి. ఆపేస్తున్నా. ఆపేసి చూడండి, బాగా వేగిపోయింది. ఇటు పక్క కుక్కర్ కూడా మనకు విజిల్ వస్తుంది. ఇది ఆఫ్ చేసేసి చల్లారించుకొని పచ్చడి మిక్సీ కొట్టి పెట్టుకుందాం. అంతలోకే పొంగలైపోతుంది. ఇవి ఈ విధంగా ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. అంతలోపే నేనేం చేస్తానంటే, ఇంకా కుక్కర్లో మనకు విజిల్స్ రావాలి. ఈ గ్లాస్లో సగం నెయ్యి సగం నెయ్యి వేసాను. నెయ్యి బాగా వేడెక్కింది. ఫస్ట్ ఏం చేయాలంటే మిరియాలు. ఈ మిరియాలు కొంచెం టపటపలాడాల, అప్పుడే మనకు ఫ్లేవర్. జాగ్రత్త మీద పడతాయి. సిమ్లోనే పెట్టుకుందాం. బాగా కాగిపోయింది. టపటపలాడుతున్నప్పుడు అల్లం అల్లం ఇవి నాలుగు విజిల్లు వచ్చినాయండి. ఇంకొకటి తెప్పించి ఆపేస్తాను నేను. అల్లం కూడా బాగా ఫ్లేవర్ వచ్చిన తరువాత నేనేం చేస్తానంటే జీడిపప్పు వేస్తాను. ఇది కూడా చూడండి, ఐదో విజిల్ వచ్చేస్తుంది, నాలుగోది ఆపేస్తున్నా. ఇది చూడండి, ఇవి కూడా వేగిపోతున్నాయి.
ఇది ఈ వేడికే ఇంకా నెయ్యి వేడికి వేగిపోతాయి. నేనేం చేస్తున్నాను, ఆపేసి జీలకర్ర వేసేస్తాను. పొయ్యి పై నుంచి దించి పక్కన పెట్టుకుందామండి. వేడికి జీడిపప్పులు మాడిపోతాయి మళ్ళీ. కుక్కర్ చల్లారిన తర్వాత మనం ఏం చేయాలో నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. చూడండి, చట్నీ తయారైపోయింది. మిక్సీకి వేసి పెట్టుకున్నా. ఇప్పుడు చట్నీ తిరువాతకేద్దాం. చిటపటలాడుతానే ఆవాలు, కొంచెం ఉద్దిపప్పు వేసినాను. నూనె బాగా కాగిపోయింది, ఉద్దిపప్పు కూడా త్వరగానే కాగుతుంది. ఇంకా ఎండుమిరపకాయలు చూడండి, ఉద్దిపప్పు ఇది ఆపేసిన తర్వాత నేను చట్నీ అయిపోయిందండి. ఇంకా నేను కుక్కర్ చల్లారింది చూడండి పొంగల్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కొంచెం కరివేపాకు చూడండి, కాస్త దీంట్లో కాస్త పసుపు, పచ్చిదే, కాస్త కరివేపాకు, కావలసినంత ఇంగవ. ఇంగవ లేకపోతే అది అసలు పొంగలే కాదు. ఇప్పుడు ఇక్కడ మనకు తిరువాత ఉంది కదా నెయ్యిది, బా వాసన అయితే ఇంకా వాసన, ఆ వేడి వేడిది పడ్డప్పుడు ఏమవుతుంది బాగా ఆ ఇంగవ పసుపు మనం కాలే దాంట్లో వేసినామంటే మాడిపోతుంది. మనము కొంచెమే ఉప్పు వేసినాము అప్పుడు. ఇప్పుడు ఇంకా కాస్త ఇంకొక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇప్పుడు చూడాలి మీరు. ఇంకా పసుపు వేడి వేడి నూనెలో వేసేసినామనుకోండి తిరువాతకి, అది టేస్ట్ వేరే ఉంటుంది. మీరు ఈ విధంగా ఒక్కసారి చేసి చూడాలా, నాకు కామెంట్ చేయాలా. కరెక్ట్గా వాటర్ కొలత కానివ్వండి, ఎవ్రీథింగ్. సపోజ్ మీకు ఇప్పుడు మనం ఒక సగం నెయ్యి తీసి పెట్టుకున్నాం కదా, చూడండి సగం నెయ్యి తీసి పెట్టుకున్నామే, అది వేసేసుకొని వాసన అదిరిపోతుంది చూడండి, చూడండి అదిరిపోయే cut pongal ready. చూడండి ఎంత సులభమైన కట్ పొంగలి. పదే పది నిమిషాల్లో ఇటువంటి బ్రహ్మాండమైన పొంగల్ తయారైపోతుందండి. ఆరోగ్యానికి మంచిది. మనం ఆ పప్పు వల్ల ఏమన్నా గ్యాస్ ఫామ్ అయిపోతుందో అని మనం అల్లం వేసుకున్నాం. అల్లం ఫ్లేవరు, మిరియాలు. నేనైతే పొంగల్లో పచ్చిమిర్చి వేయను. పచ్చిమిర్చి వేసిన వేసినామంటే ఫ్లేవర్ మారిపోతుంది. కావున మీరు కూడా ఈ విధంగా ట్రై చేయదలుచుకుంటే చేసి ఎట్లాగుందో కామెంట్లలో పెట్టండి. Please like, share, comment and subscribe.